అదనపు కేటాయింపులు నేను అనేది అదనపు కేటాయింపులు ఏముండవు.
అదనపు కేటాయింపులు వెరీ సింపుల్ ఏంటంటే చాప కింద నీళ్ళ నడుస్తుంటాయి.
హ్మ్.
ఇప్పుడు jagan కేంద్రంలో భాగస్వామి కాదు, కానీ ఏ రోజున డబ్బులకి ఎత్తుక్కోలే, అంటే ఇబ్బంది పడ్డాడు కానీ వెంటనే సెట్ అయిపోతా వచ్చింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో ఒక రూపంలో లోన్స్ తీసుకోవడం, ఇది ఇవన్నీ ఏ రూపంలో ఉన్న అడ్డుపడలేదు కదా.
హ్మ్. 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 అవును.
jaganకే ఇబ్బంది లేనప్పుడు ఇప్పుడు ఎందుకు ఉంటుంది?
హ్మ్. హ్మ్. కాకపోతే ఆయనకి ఈయనకి తేడా అంటే ఆయన సంక్షేమానికి ఖర్చు పెట్టారు. ఇప్పుడు ఈయన రాజధాని డెవలప్‌మెంట్‌కు చేయాల్సిందంతా మొత్తం అభివృద్ధి కాన్సెప్ట్లు వెళ్ళినప్పుడు ఇంకా ఎక్కువ కావాలి.
ఈయనకి సంక్షేమానికి ఇంకెక్కువ కావాలి కదా.
పైన సంక్షేమం కూడా ఎక్కువ ఉంది. ఎక్కువ అదే అంటున్నాను. హ్మ్.
కాబట్టి అది కలెక్షన్ అంటే కేంద్రం ప్రత్యేకించి నువ్వు ఈ డబ్బులు తీసుకో గ్రాంట్ అని ఇవ్వదు.
హుహు. హ్మ్.
లోన్స్ పెరుగుతాయి, లోన్స్కి అడ్డుపడకుండా ఉంటుంది
హుహు. హ్మ్. హుహు. హ్మ్.
అంతే.
అంటే వీళ్ళు తీసుకున్నది. అలాగని ఎఫ్ఆర్‌బిఎం నిబంధనలు అయితే దాటే అవకాశం ఉండదు కదా!
వాళ్ళకి ఎఫ్ఆర్బిఎం నిబంధనలు దాట్లా, కానీ వేరే వేరే అని తెలుగుదేశమే చెప్పింది కదా, కార్పొరేషన్స్ లోన్స్ ఇతరత్రా లోన్స్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఇప్పుడు ఒక రూల్ ఉంది అక్కడ, అన్నీ కూడా ఎఫ్ఆర్బిఎం లిమిట్లోనే ఉండాలన్న,
హ్మ్.
దానికి ఎగ్జామ్షన్ ఇస్తారేమో ఇప్పుడు, ఎందుకంటే వివిధ రాష్ట్రాల్లో ఇబ్బంది పడ్డారు కాబట్టి చూడాలి.
హ్మ్. హ్మ్. ఆశించిన స్థాయి ఫలితం దక్కిందా బీజేపీకి ఆంధ్రప్రదేశ్‌లో? ఊహించని ఫలితం దక్కిందా?
ఊహించని ఫలితమే అనుకోవాలి. వాళ్ళు అధికారంలోకి వస్తాం అన్నటువంటిది ఎక్స్పెక్ట్ చేశారు, కానీ వాళ్ళకి ఇన్ని సీట్లు వస్తాయని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు తెలిసి.
హ్మ్. హ్మ్.